హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlog అండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను కొన్ని అనేది ఏం కాదు, 2 టాప్స్ అయితే నేను డ్రెస్ అండి మీషోలో బుక్ చేశాను. సో అవి ఎట్లా వచ్చినాయో ఏమో కూడా నాకైతే తెలియదు. నేను ఆర్డర్ చేసినట్టు వచ్చినాయో లేదా అనేది ఇంతవరకు అయితే నేను ఓపెన్ చేయలేదు. వచ్చి కూడా 4 డేస్ అవుతుంది. కొద్దిగా బిజీ ఉండడం వల్ల నేనైతే అన్బాక్సింగ్ చేయలేదండి. సో ఈరోజు అయితే తీద్దామని అనుకున్నా అన్బాక్సింగ్. ముందుగా అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం అయినా చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ మటుకు కంపల్సరీ ఇవ్వండి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా తరపున thanks అండి. మీ వాల్యూ అయిన టైంని నా వీడియో కోసం స్పెండ్ చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ thanks అండి. నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. అందరికీ thanks అండి. ఇలానే సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. లేదు, అప్పుడే 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది అనేది అయితే బాధ అయితే అయిపోతుంది. సో సాడ్ అండి నేనైతే. సో చూద్దాం, నేనైతే లాస్ట్ వరకు ట్రై చేస్తాను. మీరందరూ ఇలానే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాధ అవుతుందండి. నాకు వీడియోస్ తీసేవాళ్ళు లేక నేనైతే సరిగా వీడియోస్ తీయడం లేదు. మా అక్క వస్తేనే వీడియోస్ అనేది తీస్తున్నాను. సో నా తరపున కూడా నేను మ్యాక్సిమం అనేది ట్రై చేస్తున్నాను. ట్రైపాడ్ పెట్టుకుని, ట్రైపాడ్ కూడా లేదు, సెల్ఫీ స్టిక్ మీదే నేనైతే వీడియో అనేది తీస్తున్నానండి. ముందే అన్నీ కొన్ని నేనైతే అమౌంట్ వేస్ట్ చేసుకోవాలనిపించలేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను యూట్యూబ్ కోసం మొబైల్ అనేది కొన్నాను. ఇప్పుడు ట్రైపాడ్ కొనాలన్నా కూడా ముందే తీసుకుంటే యూట్యూబ్ ఉంటుందా, వెళ్తుందా, సక్సెస్ అవుతుందా లేదా అనేది నాకు కొద్దిగా మైండ్ అనేది అలా డైవర్ట్ అవుతుంది. అందుకనేసి నేను ఏం తీసుకోలేదు. సో మ్యాక్సిమం నేనైతే లాస్ట్ వరకు ట్రై చేయాలని అనుకుంటున్నాను. సో మీరంతా ఇలానే సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే అనుకుంటున్నానండి. నేను ఏం టాప్స్ తీసుకున్నాను ఏంటనేది ఎప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. సో ఇవేనండి, మింత్రాలో కూడా తీసుకున్నాను.
మింత్రాలో ఒకటి, సో మీషోలో కూడా తీసుకున్నానండి మీషోలో. సో ఇక్కడైతే మీషో ఉందో లేదో తెలియదు. ఇది మీషోలో అయితే తీసుకున్నా టాపు. చూద్దాం ఇవి ఎలా వచ్చాయో ఏంటనేది నేనైతే అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో ఫస్ట్ ఈ రెండిట్లో ఏది ఓపెన్ చేయాలో కొంచెం కన్ఫ్యూజన్. ఇదో వీడైతే వచ్చాడు అడ్డము, వీడైతే వచ్చాడు రండి అడ్డము. ప్రతి దానికి అడ్డం వస్తాడండి వీడు. హాయ్ చెప్పు అందరికి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీని అన్బాక్సింగ్ అయితే చేయించనండి. ఇలానే కొరుకుతూ ఉంటాను మా మమ్మీని, ఆడుకుంటూ ఉంటాను, అన్నీ ఎక్కడెక్కడ అన్ని సామాన్లన్నీ తీసుకొస్తూ ఉంటాను, మా మమ్మీని సతాయిస్తూ ఉంటాను. చెప్పు వాళ్ళకి హాయ్ చెప్పు, హాయ్, మా మమ్మీని సపోర్ట్ చేయండి అని చెప్పు. ఇద్దో నాన్న ఇంకప్పుడు ఆల్రెడీ చూసారు వాళ్ళు ఏంటా అనేది చూసారు. మేబీ ఇదైతే చినిగిపోలేదు, అలానే ఉంది ప్యాకింగ్, సేఫ్గానే వచ్చిందండి. సో ఏంటనేది నేనైతే చూస్తాను ఒకసారి, అదేనా కాదా అనేది కొద్దిగా డౌట్ ఉంది, అందుకని నేనైతే చూస్తాను. తీనన్నా రూబీ, ఈ పేపర్ ఇచ్చినాననుకో ఇంకా టోటల్ చింపి పడేస్తుంది ఈ పేపర్ని అయితే. వీడైతే అన్బాక్సింగ్ చేయనీడండి. రానన్నా వీడియో చూపిద్దాం, డ్రెస్ చూపిద్దాం, డ్రెస్ ఇది వీడికి అబ్బాబ్బాబ్బా స్వామి ఇలా వచ్చిందండి టాప్ అయితే. ఫ్యాబ్రిక్ కాటన్ అంట, బాగుంటుందని నేను బుక్ చేశాను. ఫుల్ లెంత్ అయితే వచ్చింది, ఫుల్ లెంత్ అయితే వచ్చిందండి. ఇది ఇదే రూబీ, ఇది ఇదో పోనా పోరా, ఇది ఇదో ఇందా తీసుకో. వీడు సతాయిస్తాడండి, చూపించలేకపోతాను. నేను XXXL order చేశాను, XXL ఇచ్చారు వీళ్ళు.
సో అంతా ప్లెయిన్ అనేది ప్లెయిన్ అండి డ్రెస్సు. అండ్ హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చింది, ప్రింట్ అయితే వచ్చింది. ఫోన్లో కలర్ ఎక్సలెంట్ వస్తుంది కానీ ఇదైతే ఎట్లుందంటే ఆల్రెడీ వాష్ చేసిన దానిలాగా ఉంది క్లాత్. కానీ ఉతికి ఉతికైతే కట్టచ్చు, బాగా మెత్తగా ఉంది. వీడు చూడండి, వీడితో పెట్టుకుంటే వీడిని కట్టేద్దామంటే అరుస్తాడు, ఇంక వీడియో కూడా తీసుకొనిడు. అందుకనే ఇంకా వీడితో ఇంక ఇదే సరిపోతుంది. డ్యామేజెస్ ఏమన్నా వచ్చినాయేమో చూస్తున్నా, డ్యామేజ్ కూడా ఏం రాలేదండి. కానీ ఇది వాష్ అయితే అండ్ బాప్లింగ్ అంటారా, అదే ఏమంటారు, ఇట్లా అంతా ఇట్లా వస్తుంది కదా పైన, అట్లా వస్తుందేమో అయితే అనుకుంటున్నాను. అంత ప్లెయిన్ టాప్ అండి ఇది, ప్లెయిన్ టాప్ ఇలా చూడండి. వీటితో పెట్టుకుంటే అంతే. ఇది హ్యాండ్స్ ఓకే ఇలా అయితే ఉంటుందండి. చాలా బాగుంది కదా. ఫోన్లో క్లారిటీ ఉంది కానీ కలరు అంటే అంత రెడ్ లేదు ఇది, ఓకేనా. తీనా. అండ్ ప్యాంట్ వచ్చేసి ప్యాంటీసా ఏదో సంథింగ్, ఇది ప్యాంటీస్ ఏమో వచ్చింది. ప్యాంటీస్ అంటారు కదా ఇవి, ప్యాంటీస్ అన్ని. దీనికి జోబీ కూడా వచ్చింది. జోబీ కూడా వచ్చింది. ఇది వచ్చేసి 999 అండి, ఓకేనా. ఇది వచ్చేసి చున్నీ. దాంట్లో ఫోన్లో బాగున్నాయి కానీ రియల్గా అయితే not bad. ఇది చున్నీ ప్రింటెడ్, ఓకేనా. వీడైతే నన్ను వీడియో తీసుకోనీడు, వీడు సతాయిస్తూనే ఉంటాడు. దా పట్టు.
పో పో పోరానా, పో పోనా. వీడుంటే అన్బాక్సింగ్లు కాదు కదా, ఏ బాక్సింగ్లు చేసుకోరు. నెక్స్ట్ అది మింత్రా, ఇది మీషో. ఇది మీషో, అది మింత్రా. నేను వీడు చూడండి, వీడు తిప్పలు. వీడు ఓపెన్ చేస్తాడని చూడండి. వాళ్ళంతా చూస్తున్నారు రూబీ వీడియోలో, ఏం రూబీ అంత అని అరుస్తారులే వాళ్ళు, వాళ్ళు అరుస్తారులే. ఇదేమో డౌట్గానే ఉంది నాకైతే. ఇది టాపు అండ్ ఇది ప్యాంట్. ప్యాంట్ అయితే ఇలా వచ్చింది. ఈ ప్యాంట్ని ఏమంటారో తెలీదు నాకు. ఇలా అయితే వచ్చింది ప్యాంటు. తీననా పో. ప్యాంట్ అయితే ఇలా వచ్చింది. ఇది వర్క్, ఇది వర్క్, ప్రింట్ కాదు వర్క్, ఓకేనా. చున్నీ, చున్నీ కూడా ఇలా వచ్చిందండి. నాకు పింక్ సెట్ అవుతాయని పింకే, ఆల్మోస్ట్ పింక్ తీసుకుంటాను. పల్చగా ఉంది, పిల్లలకు ఉన్నట్లా ఉంది. వీడు వీడియోలు తీసుకొని వీడు సారికి వస్తున్నారు. అండ్ టాప్ వచ్చేసి అంత బ్రాండ్ అయితే కాదు, నేను బ్రాండే పెట్టాను కానీ ఇదైతే సరిగా రాలేదు. ఇది ఉతుకు పడితేనే మేబీ బాప్లింగ్ వస్తుంది. అంటే ఏమంటారు, ఇట్లా పైన అంతా ఇట్లా ఏమంటారు అబ్బా, మా బొచ్చు బొచ్చులాగా ఉంటుంది ఇంత ఇది పైన. టాప్ అయితే ఇలా ఉంది, ఇలా ఉంది.
ఇదైతే 500. త్రిబుల్ ఎక్స్ఎల్లే పెట్టాను, త్రిబుల్ ఎక్స్ఎల్ పెట్టాను. కానీ నాకు తెలిసి ఇది డబుల్ ఎక్స్ఎల్ లాగే ఉంది, త్రిబుల్ ఎక్స్ఎల్ ఇది చూడండి. త్రిబుల్ ఎక్స్ఎల్ అయినా హ్యాండ్స్ ఎంత ఉతుకు పడితే ఇంక అస్సలు చాలా టైట్గా ఉంటుంది, టైట్గా ఉంది. సో ఇవి అంతేనండి. ఎలా ఉన్నాయి టాప్స్? బాగున్నాయా? బాగుంటేనా ఒక లైక్ మటుకు ఇవ్వండి. 500 పెట్టచ్చా లేదా, 500 పెట్టచ్చా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇది 500, ఇది 999 అనమాట, 1000 రూపీస్ ఇది. నాకు ఇందులో ఏమీ అసలు అర్థం కాలేదు. ఇంత నేను ఫోన్లో చూసింది వేరు, వాళ్ళు తెచ్చింది వేరు. అంటే మోడల్ ఒకటే కానీ క్లాత్ మటుకు వేరైతే ఉంది. సో నాలాగైతే మీరు కూడా మోసపోకండి. బయట పోలేక ఏదో ఖాళీగా ఉన్నామని మీషో చూస్తూ ఉన్నాము, మీషో మింత్రా వీళ్ళైతే తగిలేస్తారు. ఓకేనా? మీరు కూడా చూసి బ్రాండ్ ఏదనేది చూసి చేయండి. నేనైతే బ్రాండే ఫ్యాబ్రిక్ కాటన్ ఏమో బుక్ చేశాను. సో మా అక్కకి బాగానే వచ్చాయి టాప్స్ అయితే. సో ఇది ఎందుకు ఇలా వచ్చినాయో నాకైతే అర్థం కాలేదు. సో సాడ్ ఇది కూడా. ఓకేనా? ఈ వీడియో కింద మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా రూబీ అమ్మకి ఒక లైక్, ఒక కామెంట్ అయితే ఇవ్వండి. ఓకే, బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు, బాయ్ బాయ్. స్నానం చేసినా కూడా ఒక 2 రోజులు ఏమో బాగుంటుంది, ఇంక మూడో రోజు నుంచి ఇలా అయిపోతుంది. గలీజ్ అంటే స్నానం చేయక నెలైంది అన్నట్లుగా ఉంటుందమ్మా మా రూబీ అమ్మ. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్.